Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తొలి ఏకాదశి రోజు ప్రసాదంగా పెట్టే శివుడికి ఎంతో ఇష్టమైన జొన్న పేలాల పిండిని ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సంవత్సరానికి ఒకసారి ఈ జొన్న పేలాల పిండిని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జొన్న పేలాల పిండిని తయారు చేసుకోవడానికి మనం సూపర్ మార్కెట్లో దొరికే మామూలు జొన్నల్ని తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్ జొన్నలు తీసుకున్నాను. ఒక కప్పు జొన్నలకి ఐదు కప్పుల వాటర్ లెక్కన కొలుచుకొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నాలుగు కప్పులు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ని రెండు నిమిషాల పాటు మరగబెట్టుకొని మనం ముందుగా తీసుకున్న జొన్నల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. వాటర్లో జొన్నలు వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తీసుకొని ఇలా కలుపుకున్నామంటే ఈ జొన్నల్లో ఉన్న వేస్ట్ అంతా వాటర్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఇలా పైన తేలుతున్న ఈ వేస్ట్ మొత్తాన్ని తీసేసుకోవాలి. జొన్నల్ని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా పైకి తేలుతూ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేస్ట్ వాటర్ మొత్తాన్ని ఇలా జల్లెడతో వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన ఈ జొన్నల్ని ఫ్యాన్ కింద ఒక టూ అవర్స్ పాటు ఇలా ఆరబెట్టుకోవాలి. పండగ రోజుల్లో అయితే ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకొని ఓవర్ నైట్ ఆరబెట్టుకొని పొద్దున్నే పేలాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పిరికెడు జొన్నల్ని ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకుంటూ ఈ జొన్నలు ఇలా పేలాల్లాగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పేలాలు రావటం స్టార్ట్ అయినప్పుడు మనం పైన మూత పెట్టుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మూతని ఒకసారి తీసి పెడుతూ మధ్య మధ్యలో కదిలిస్తూ ఈ పేలాలను ప్రిపేర్ చేసుకోవాలి. మూత పెట్టి అలాగే ఉంచటం వల్ల ఆ మూత ఆవిరికి వచ్చిన వాటర్ మొత్తం ఈ పేలాల్లో పడిపోతాయి. అలా కాకుండా ఇలా మధ్య మధ్యలో కదిలిస్తూ ఈ జొన్నలు మాడిపోకుండా పేలాలు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా రెడీ అయిపోయిన పేలాలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన జొన్నలన్నింటినీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పేలాలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని వీటిని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి మనము అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పది బాదం పప్పు, ఒక పది జీడిపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకొని ఇలా కచ్చపచ్చగా పౌడర్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పేలాలని ఈ మిక్సీ గిన్నెలో వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ కొంచెం బరకగా ఉంటుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని ఈ మిక్సీ గిన్నెలో అడుగున కొంచెం ఈ పిండిని ఉంచి మనం హాఫ్ కప్ జొన్నలు తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ బెల్లంని తురుముకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక రెండు ఇలాచీ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా వచ్చేలాగా బెల్లాన్ని మిక్సీ పట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పిండిలో ఈ బెల్లం పౌడర్ని కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు మిగిలిపోయిన నెయ్యిని ఇందులో పోసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పౌడర్ మరీ బరకగా ఉంది, అందుకని మిక్సీ గిన్నెలో ఈ పౌడర్ని మళ్ళీ ఒకసారి వేసుకొని ఇలా కొంచెం ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లము, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ మిక్స్ అయ్యి మనకి ఎంతో టేస్టీగా ఉండే pelaala pindi ప్రిపేర్ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.